మనకి ఈరోజు పరిస్థితి చూసినట్టయితే ఈ రోజుకి మనకి తెలంగాణ పశ్చిమ భాగంలోనూ అలాగే కర్ణాటక దానికి ఆనుకున్న కర్ణాటక ప్రాంతంలో ఒక ఉపరితల ఆవర్తనం ఉంది. ఈ ఆవర్తనానికి మనకి ఈ అరేబియన్ సముద్రం నుంచి ఈ ఆవర్తనం మీదుగా ఒడిస్సా వరకు ఒక ద్రోణి కూడా నడుస్తుంది. వీటి వల్ల ఏంటంటే మన రాష్ట్రం అంతా కూడా విస్తారంగా వర్షాలు పడతాయి. అన్ని చోట్ల క్లౌడీనెస్ ఉంటుంది. అయితే కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు. ఈ ద్రోణి యొక్క పొజిషన్ బట్టి ఈరోజు రేపు మనకి పశ్చిమ దిక్కులో ఉన్న జిల్లాలు అంటే ఇప్పుడు మన నిజామాబాదు, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాదు, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, నాగర్ కర్నూలు ఈ ప్రాంతాల్లో భారీ వర్షం అంటే 7 సెంటీమీటర్లు పైబడి వర్షపాతం పడే అవకాశం ఉందని ఆ జిల్లాలకు ఎల్లో వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అన్ని జిల్లాల్లో కూడా పడే అవకాశం ఉంది. వీటితో పాటు మాన్సూన్ ప్రవేశించే సమయంలో ఈదురుగాలుల తీవ్రత కూడా ఉంటుంది. సో వర్షం పడిన జిల్లాలు, పడని జిల్లాలు అన్ని జిల్లాల్లో కూడా ఈదురుగాలులకు అయితే అవకాశం ఉంది. అన్ని జిల్లాలకి 40 నుంచి 50 కిలోమీటర్ల గంటకు వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని అన్ని జిల్లాలకు కూడా మనం వార్నింగ్ ఇవ్వడం జరిగిందండి.